నిమిషాన్ని డాలర్స్లో లెక్కపెట్టే నీకు నన్ను విడిపించాల్సిన అవసరం ఏంటి?
మిగిలిపోయిన లెక్కల్ని పూర్తి చేయడానికి ఎంత డబ్బున్నా వచ్చే వెలుతుర్ని ఆపలేం. అంటే అతని బుల్లెట్ని ఆపలేం. నాకు చెప్పింది నేను చేస్తున్నాను.
ఇది నేను చెప్పగలిగే టిప్. ఇకపై నీ కాల్ రాకూడదు.
ఆ పైన జరిగింది అక్కడున్న ఎమ్మెల్యేని అడిగి తెలుసుకో.
అరే చిన్న, స్వామి వార్నింగ్ ఇచ్చిన తర్వాత ఎమ్మెల్యే అక్కడే ఉన్నాడా?
దోమలు కుడుతున్నా ఆడనే ఉన్నాడక్క. పొద్దున్నే యాప్కొమ్మతో బ్రష్ కూడా చేసి ఉన్నాడక్క.
ఇగో నీళ్ళు తెచ్చా, వెళ్తారా? ఆ తుప్పల్లోనే పక్కనే.
వాడు ఇరవై నాలుగు గంటలు ఇక్కడ ఉండమంటే మనం ఉండిపోవాలనా?
ఉండగా
వెళ్ళిపోయి వాడి జోలికి రాకుండా ఉంటే సరిపోయింది కదా. సారీ చెప్పేసి వెళ్ళిపోదాం.
సరే,
రెడీ స్టడీ కూతై.
సహదేవ్ గారు క్షమించమంటున్నాడు సార్.
పెద్దగా
ఎమ్మెల్యే గారే సారీ చెప్తా అంటున్నారా? వినపడిందా లేదో?
రే సౌండ్ రాలా, సగం ఒప్పుకున్నట్టే.
సౌండ్ సరిపోతా
అయ్యా, ఆ పోస్టర్ ప్లేస్లో తమను ఊహించుకోలేను. రండి కూర్చోండి.
పదండి పదండి సార్.
సర్లే చిన్న, వెళ్ళు, దానికోసమే పిలిచా.
ఏందక్క పొమ్మంటావు? అసలు ఎవరు అంత జరిగింది దాని తర్వాత అయితే
ఏం జరుగుంటది మచ్చా?
ఒక్క ముక్కలో చెప్పాలంటే ఆడ జరుగుండేది పబ్జీ అక్క. ఆడొచ్చిండేది మూడు గ్రూపులు. ఫస్ట్ వచ్చింది ప్రో గ్రూప్. వీళ్ళేమో టెంట్లు వేసుకుని కాసు కూర్చుంటారక్క.
Are you the captain here?
Yeah.
ఈ టెంట్లు ఏంటి, ఈ సెటప్ ఏంటి? We're supposed to be camouflaged.
ఒక్కడి కోసం ఇంతమందిని పిలవడమే ఎక్స్ట్రా. ముప్పై మంది ఉన్నాం. కాఫీ తాగేలో పని అయిపోద్ది.
You're supposed to listen to us.
Hello. We don't take orders from you.
మ్యామ్, ఈ టీం చాలా అగ్రెసివ్గా ఉన్నారు. ఇంటి బయట సివిలియన్స్ ఉన్నారు. I'll be the first soldier. Let me go in and confirm the subject.
Go ahead chief.
Team Alpha.
Roger that sir.
లోపల ఉన్నది అతనే అయితే ఇది ప్రెస్ చేసి కమ్యూనికేట్ చేస్తాను.
లోపలికి వెళ్ళాక నువ్వు పోతే?
I still find a way. ఒకవేళ అప్పటికే అవ్వకపోతే talk to my ma'am.
All right.
ఇట్టా ఉందేవిరా ఇడ్లీ?
ఎక్కడ ఎట్నే ఉంటుంది.
ఏడకపోతున్నా? అది రిమోట్ గేట్ రా సామె, ఎవరికి పడితే వాళ్ళకి ఓపెన్ కాదు. ఎవరు నువ్వు? ఊళ్ళో ఇప్పుడు చూడలేదే.
ఎయిర్ ఫోన్ నెట్వర్క్ సర్వే కోసం వచ్చాను.
ఏంటంటే
ఎయిర్ ఫోన్ నెట్వర్క్ సర్వే కోసం వచ్చాను.
నువ్వేదన్నావు? లోనకి వెళ్ళడం అవదో, ఇక్కడ కూర్చోవాల్సిందే. అది
ఏంటి సార్ ఇది?
రే ఎంకన్నా.
అయ్యా,
ప్రజాప్రతినిధులంటే మీ అయ్యగారికి సిరాకేమో. చూడండి అమ్మ, నన్ను ఒక్కడిని వదిలేసి ప్రతి ఓడిని లోనకు రాణిస్తా ఉన్నాడు.
సార్, ఫైబర్ కేబుల్ ఇన్స్టాలేషన్ కోసం వచ్చాను సార్. ఇది వెయ్యిపోతే మీ కాల్ క్వాలిటీ డ్రాప్ అవుతుంది సార్.
జయ, ఇది బాగుంది, గుర్తుపెట్టుకొని జోగా అడిగినప్పుడు చెప్పు.
నిజంగానే సుపీరియర్ క్వాలిటీ సార్.
మేము రావాలనుకుంటేనే లోపలికి వచ్చావు, పంపించాలనుకున్నప్పుడే బయటికి వెళ్తావు.
అది ఇక్కడ పని చేయదు ప్రమోద్.
ఇంప్రెసివ్. సో నేను విన్న కథలకి చూసిన కటౌట్కి మ్యాచ్ కుదిరింది. ఇది ఇక్కడ పనిచేయపోయినా నేను గంటలో బయటికి వెళ్ళకపోతే హోల్ ఫోర్స్ లోపల ఉంటుంది. నన్ను చంపినా జరగబోయేది మారదు.
ముచ్చట పడుతున్నాడు, లైవ్ అరేంజ్ చేయి.
ఓకే.
మ్యామ్, మీ రేంజర్ ఇంకా బయటికి రాలేదు. Allow us inside. We'll sweep and finish it.
మా ఏజెంట్ కమ్యూనికేట్ చేస్తాడు. వెయిట్.
ఓయ్, మీలాంటి వాళ్ళని చాలామందిని చూసాం.
ఆ చాలామంది చివరిగా చూసింది అతన్ని.
పోలీసా, స్పెషల్ ఫోర్సా?
Air phone technician.
ఆహా, అయితే అక్కడ టెంట్లు వేసుకుని గన్నులు పట్టుకుంది ఎవరు? మీ టెక్నీషియన్సా?
I see movement at ten o'clock. Fifty armed men.
Ma'am, we have company.
ఇప్పుడు రెండు మూడు గ్రూపుల గురించి చెప్తా. ఒకళ్ళు అన్నాలు, ఇంకోళ్ళు టెర్రరిస్టులు. వీళ్ళిద్దరు కలిసి వచ్చిండారక్క.
అల్తాఫ్, లోపల మా కామ్రేడ్తో పాటు అమాయకులు కూడా ఉండొచ్చు. నీకు నచ్చినట్లు కాల్పులు జరపడం కుదరదు.
కాఫర్ని పట్టుకోవడానికి చేసేది కాల్పులు కాదు, జిహాద్. ఇందులో మీ కామ్రేడ్ పోతే అది చావు కాదు, ఖుర్బానీ.
No, don't move in.
You gotta drop down, this is a war zone. You gotta bow down, this is a dead zone. You gotta slow down, this is a kill zone. You gotta break down, this is a red zone.
అరే వికాసం లోనికెళ్ళినోడు ఇంకా రాలేదేమిరా?
సార్,
అడిగి కూడా బొట్టు పెట్టేసినాడా ఏమి? ఏమిరా
అయ్యా అటు చూడండి ఒకసారి.
ఈ గడ్డా పోళ్ళు ఎవర్రా? మన ఓటర్లా లేరు.
పాకిస్తాన్ ఓటర్లు తీవ్రవాదులండి.
ఏమిరా ఈడు దేశం మొత్తం కయ్యం పెట్టుకున్నాడా ఏమి?
ఏమో.
దళమన్నావు, తీవ్రవాదుల్లో ఉన్నారు.
ఈ ఆయుధాల కోసం వాళ్ళతో కలవాల్సి వచ్చింది. ఇంకో పది నిమిషాల్లో ఆ కంచె, ఈ కోట పడిపోతాయి.
అన్నలు వచ్చారు. అయ్యో చూడండి,
అన్నలు వచ్చారేమిరా? ఎంతమందికి కావాలరా బాక్సైటు? మనం వేలూరు గ్యాంగ్ తెచ్చినట్టు ఇదంతా రుమానీ సెటప్ కాదు కదా.
రాజన్న, ఎమ్మెల్యే కొడుకు ఏడనే ఉన్నాడు.
మన గురి ఆ బందిపోటు.
జై.
ఇదేంటి?
సైరన్.
రే గోవిందో, దుకాణం కట్టేరా.
Wind direction north east, speed twenty knots, head.
ఈరోజు దిక్కులు లేవు, వర్షమే.
ఏం జరుగుతుందిరా ఎంకన్నా?
అది సౌండ్ కాదు, హెచ్చరిక. బతకాలనుంటే మీరు పడుకోండి.
ఇరవై నాలుగు గంటలు మమ్మల్ని ఉండమన్నాడు, ఉంటాం. ఇలా పడుకోవడాలు పొర్లు దొండాలంటే దబ్బో.
మీ సౌండ్
తల కిందికి.
ఓకే.
రే వికాసం, నీవేమిరా?
ఇక్కడ నేను సీనియరు, నాకు బతకాలని ఉంది, మీరు రండి.
టెర్రరిస్టులు గేట్ వదిలేసి ఫెన్స్ మీద నుంచి దూకారక్క. పోచంకిలోకి ఎంటర్ అవ్వకముందే టెర్రరిస్టులు అందరూ చచ్చినారక్క. దాన్ని చూసి అర్థమైందక్క, అది పోచంకి కాదు, అది పెద్ద మిషన్ గన్ అని. ఇప్పుడు డీటెయిల్గా చెప్తా వినండి.
తలుపు గన్ను, కిటికీ గన్ను, గోడ గన్ను, దెబ్బకు టెర్రరిస్టులు నుజ్జు నుజ్జక్క.
ముందు అక్కడి నుంచి ఆ టెంట్ తీసి కమాఫ్లాజ్ అవ్వండి.
అది చూసిన ప్రో టీం దెబ్బకు టెంట్లు లేపేశారక్క.
Copy that.
ఏం రచ్చరా ఇది?
ఎవరికి తెలుసా? పడుకో.
గేట్లు వేసాం, సౌండ్ వేసాం, విన్నారా?
చావు పిలుస్తుంటే కళ్ళు చెవులు పనిచెయ్యవు.
ఇది బాగుంది, సాయంత్రం మాట్లాడుకుందాం.